నమస్తే, welcome to Bharat Spice Channel. నేను ఇవాళ మీకోసం poleramma తిరునాళ్ళు చూపించబోతున్నానండి. మా ఊళ్ళో జరిగింది అది. గడప గడపకి ప్రతి ఒక్కళ్ళు వచ్చేంత వరకు ఆ కూడళ్ళ దగ్గర కాసేపు ఆగుతారనమాట. తప్పెట్లతో మేళాలతో అలా ఆగిన తర్వాత ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్న పెద్ద అందరూ వచ్చిన తర్వాత కలుసుకొని అందరము కలిసి గుడికి వెళ్ళామన్నమాట. poleramma గుడికి వెళ్ళాము. అదిగో చూడండి, తప్పెట్లతో వస్తారనమాట. తీసుకొని వెనకాల అందరూ వస్తారండి. నెత్తిపైన మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేదండి. ఇంకా పొంగలు పెట్టుకోవడానికి బియ్యము అలాగే నీళ్లు పోసుకొని నానబెట్టుకొని మిగతా సరంజామా అంతా చేతిలో పట్టుకొని తీసుకెళ్ళాము తీసుకెళ్ళామండి. కొంతసేపు మా నాన్నమ్మ, కొంతసేపు మా పాప, ఆ తర్వాత మిగతా అంతా నేనే ఎత్తుకొని నెత్తి మీద పెట్టుకొని తీసుకుని వెళ్ళాను అనమాట. పొంగల్ చేసుకునేటువంటి గిన్నె అనేది అది పసుపు కుంకుమతో పూజించుకొని వేపాకు మండలతో పెట్టుకున్నాము. ఇలా ఊరే ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు తప్పెట్లతోటి అలాగే సాంబ్రాణి వేసుకుంటూ వేపాకు అలాగే నీళ్లు చల్లుతూ అనమాట. పసుపు నీళ్ళల్లో వేపాకులు వేసి ఇలా చల్లుతూ వెళ్తారనమాట. గుడికి వచ్చేసామండి అందరము. అక్కడ పొంగళ్ళు పెట్టుకుంటున్నాం అనమాట. నెత్తి మీద నుంచి పెట్టుకొని వచ్చాం కదా అండి మేము ముందుగా, అవి అక్కడ పెట్టుకొని పొంగల్ చేయడం స్టార్ట్ చేసామండి. పొయ్యిలు అందరూ వెలిగించుకొని ఇటుకరాళ్ళతో పొయ్యిలని చేసి పెట్టుకొని అక్కడ ముందుగానే చేసుకున్నాం అనమాట. ముందుగా రెడీగా ముందొచ్చి ఇటుకరాళ్ళతో అలాగే కట్టెలన్నీ పక్కన పెట్టేసుకున్నాం అనమాట. అలా పొంగల్ అనేది చేసేసుకున్నామండి. ఆ తర్వాత ఫుల్గా పొంగల్ ప్రిపేర్ చేసి నెత్తి మీద పెట్టుకుని లోపల క్యూలో నిలబడి లోపలికి వెళ్ళి అమ్మవారికి poleramma తల్లికి నైవేద్యం సమర్పించుకొని అదంతా చేయడానికి నేనైతే వీడియో తీయలేకపోయాను అనమాట. నేనే చేశాను కాబట్టి. ఇంకా వేరే వాళ్ళు కూడా అందరూ బిజీగా ఉన్నారు కదా అండి అమ్మవారి దర్శనానికి. చూడండి, అలా పొంగళ్ళు అని తయారు చేసి అక్కడే poleramma గుడి ఎదురుగా తీసుకుని వెళ్ళామన్నమాట. అదిగోండి చూడండి ఎంత సందడిగో మూకుమ్మడిగా ఊరంతా కలిసి కట్టుగా చేశామండి. చాలా సంబరంగా, చాలా అసలు ఎంతో మంచి అనుభూతినిచ్చిందండి. అందరం poleramma భక్తి పారవశ్యంలో మునిగిపోయామండి. మీ అందరికి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.